హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. Welcome back to my vlog. Today vlog అనమాట. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట నా వ్లాగ్. పొద్దు పొద్దున్నే ఇంకా లేచేసి ఇంకా ఇంట్లో వాళ్ళకి స్నానానికి వాటర్ పెట్టినప్పటి నుంచి మళ్ళీ నైట్ వాటర్ గంచుకొని పోసుకునేంత వరకు ఫుల్ డే వ్లాగ్ షూట్ చేస్తాను. మీరు కొంచెం ఓపికగా చూసి లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇది మండే సావలు అగ్గిపెట్టి దీని ధూమ్ తగల. మళ్ళీ మా పాపకు చెప్పి మళ్ళీ ఇంకోటి తెప్పించుకున్నాను ఇంట్లో పోయి. ఆ పిల్లకు లేచి పోవాలంటే ఎంత బరువు, ఏం కథ అసలు. మొత్తానికి ఏదో బ్యాగ్ ఉంటే పెట్టేసినాను అనమాట. ఇటు పెట్టాలంటే నాకు భలే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. మండుతా అంటే బొటుకులు బొటుకులు కింద కారుతా ఉంటే అదొక పిచ్చి సాటిస్ఫాక్షన్ లేండి. ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేసేద్దాము.
మూడు కాగితమా రెండు వందల కాగితమా అంటే
మూడు వందలకి అవుతాం. ఎనభై ఒకటి, ఎనభై ఒకటి.
ఎనభై.
ఇది ఇచ్చే పదహైదు రూపాయలన్నా ఇచ్చాడు, తొమ్మిది రూపాయలన్నా ఇచ్చాడు.
అవైనా నువ్వు చూస్తుంటే ఇద్దరు కనిపిస్తున్నారు.
కనిపించినారు. గుడ్ మార్నింగ్ చెప్పవే నాకు. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ మమ్మీ అను చెప్పు. అర్మాన్ చెప్పు, గుడ్ మార్నింగ్ మమ్మీ అను. పడుకుంటే ఎట్లా? ఇడ్లీ కావద్దు, వద్దు. ఇప్పుడు నుంచి స్టార్ట్ మన పనులు స్టార్ట్. ఇవన్నీ ఉతికేసేయాలి. ఇంకా ఓ అమ్మ తలుచుకుంటేనే షేక్ అవుతుంది ఒళ్ళు. అంగడి పోయి పప్పులు తప్పు
అమ్మా ఇష్టపడమా అదుగునే తలగనుండవమ్మా. అది మన పాయింట్.
తీస్తాను ఒక నిమిషం. రాత్రి నేను కడిగాను, మళ్ళీ సింక్ ఫుల్ నిండిపోయింది. నాకైతే తలకాయ నొప్పి లేస్తాను. నేను ఇవన్నీ కడగాల, మిషన్లో బట్టలు వేయాలా, ఇంకా ఏం చేయాలా?
డబ్బులేమా?
నాకు కూడా ఒకసారి కోపం వస్తుంది, ఇసిరిసిరి వేయడంలో తప్పేముంది? ఎవర్రా
మళ్ళీ
అంటే మళ్ళీ మళ్ళీ ఏమవుతుంది?
హాయ్ చెప్పు. హాయ్. ఆగు, నువ్వు ముందు హాయ్ చెప్పొచ్చు. హాయ్ చెప్పు.
వాడు చెప్పకుండా ఉండే అడుగుతూ ఇప్పుడు చెప్తే చెప్తాడు అంటే
ఏది పురుగుని చూసి బల్లి కాదు అది. మా అరమానగాడు పురుగుని చూసి బల్లి అనుకుంటానమ్మా.
అంతే వాడు.
మస్కిటో ఉంటాను పెద్దది, ఆ దాన్ని చూసి ఓయ్ అమ్మ బల్లి అనుకుంటాడు. హాయ్
అవునా, నా బల్లి అనుకుంటున్నావా?
hi bro. Hi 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 bro. Hi bro. Hi sister. Hi bro. Hi bro.
బో కాదు బ్రో. ఉల్లాస కజ్జి
రప్పి బాబాయ్ పడ్డాడు. ఎస్. నో.
ఎవరు నీళ్ళు పట్టేసేనా?
సర్లే, ఏం చేద్దాం?
ఉన్నాడులే. ఏం డాడీతో పని?
రఫీ బాబాయ్ మళ్ళీ పడ్డాడు. రఫీ బాబాయ్ మళ్ళీ పన్నాడు.
పన్నాడా పోయినాడా?
పన్నాడు పన్నాడు పన్నాడు.
యూట్యూబ్లోనా?
ఓయ్ అమ్మా, ఒకటి కింద పడిందమ్మో.
తీసుకురా నాన్న.
ఇలానా ఎలా మా నేను వన్లో నేను సిక్స్లో పెట్టినా దీన్ని.
ఎందుకు పెట్టినావు సిక్స్లో?
ఊరికేనే పెట్టినా.
ఆహా, బయట తీసుకురా కింద పడినది.
నైస్గా మాట్లాడతారు పొద్దునైతే. ఇంకా వీడే ఇంకా పొద్దున పది పదకొండు నుంచి పది పదకొండు నుంచి
వేస్తాడు. రెండు కాగితాలు ఎప్పుడు?
ఒకటి ఇయ్యే అయితే అరవై వచ్చింది. నువ్వు నాకు ఒక కాగితమే చూపించినావే, ఒక కాగితమే చూపించినావే, నీ చేతిలో రెండు ఉన్నాయి.
మళ్ళా ఒకటి ఇచ్చాడు. ఆ కాగితం చూస్తాను, మళ్ళా కాగితం ఇచ్చాడు. మా నీకు నీళ్ళు ఎంత వస్తాను, వస్తాను నీళ్ళు.
వస్తున్నాయి,
అట్లా ఇచ్చినాడు.
ఇచ్చినాడు. జాయిన్ చేసేట్రా. హలో అండి, మొత్తానికైతే పిండి అయితే కలిపేస్తున్నాను. ఒక చుక్క కూడా ఇంకా వాటర్ వేద్దాక ఈ పిండిలోనే వేయండి అన్నారు, వేసి చూపిస్తాను. యూట్యూబ్ వల్ల ఎన్ని లాభాలు, ఎంతమంది టిప్స్ ఇస్తారు, మంచి మంచి టిప్స్ అన్నీ. మొత్తానికి వచ్చాయి ఇడ్లీలు.
ఏమంటే కొంచెం లావుగా వస్తాయి, అయినా పర్లేదు, మన కడుపులోకి పోతే అదే పెద్ద బంగారం. మా ఇంకోసారి వేస్తున్నావా?
ఎందుకు చాలా అన్నం తిన్నాడు.
అయ్యోకి అయ్యోకి
డాడీకి, అబ్బకి,
జేజికి, బాబాయ్కి.
బాబాయ్ అన్నాడు. అసలు ప్లేట్ కూడా అంటుకోలేదు ఎక్కడ కూడా. కానీ నేను చూస్తుంటేనే భయం అవుతాను.
ఎంత ఉంటాలే.
ముఖం చూడుతోమే, ముఖం ఎట్టుందో.
వా, నా మొహం ఎంత బాగుందో. ఐస్ క్రీమ్ ఆన్ చేయాలా?
ఎందుకు వద్దు, ఊరికి పట్టుకోమని నేను.
సర్లే, అట్నే ఉంటాలమ్మా. ఆన్ చెయ్యను, ఆన్ కూడా చేయలే.
సరే అది అయిపోతుంది. హ్యాండ్లోనే ఉంది అది.
కాదు.
మొత్తానికి బట్టలన్నీ అయిపోయినాయండి. ఇవే కాదు, అటు సైడ్ పైన వేసినాను అనమాట. అన్నీ చాలా సుమారుగా అయినాయి. ఈ లైన్ అంతా కాక, ఆ పైన లైన్ అంతా కాక, అటు సైడ్ అడ్డ లైన్ కాక, మళ్ళీ ఇటు సైడ్ అడ్డ లైన్, మొత్తం అన్ని బట్టలు వేసేసినాను కింద. ఖచ్చితంగా వన్ వీక్ రేపటితో వర్షం పడి అది పడి ఇది పడి మాకు కొంచెం బాగాలేక ఉతకలేదు. సో ఇంకా సామాన్ల పని చూడాలి, వంట పని చూడాలా. మా ఆయన కూరగాయలు తలే కాబట్టి సరిపోయింది, లేకుండా ఉంటే ఇంకా మళ్ళీ టెన్షన్ అయిపోయేది. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది గండ ఇది కడగాల.
గండ గండాలు.
ఏం గండాలో బండాలో పాడో. ఇది చూడు ఎన్ని తెచ్చిండే దాన్ని కాలు.
ఒకటి ఫస్ట్ ఎంత వచ్చిందో చూడు. మళ్ళీ నిన్న మధ్య నిన్న సాయంత్రం కూడా కడిగినా నేను.
రాత్రి పొద్దంటే కదా,
రాత్రి పొద్దున టిఫిన్ వేసినది అంతే.
రాత్రి ఎక్కువ ఉండే కదా, అదంటే టిఫిన్ వేసిన దానికంటే.
ఓయమ్మా,
ఎక్కను పోను, ఎక్కను పోను. అవులు అవులు.
వాడు చికెన్ కావాలని ఎడుతాను.
అని ఏడ్చాడు.
ఉండు నాయనా, కట్ చేయాలి నేను.
కట్ చేయాలా?
కట్ చేయి, నేను చెప్తాను. ఉండే ఉండు తట్టుకా. మొత్తానికైతే కడిగేటి సామాన్లు అయిపోయినాయి. బయట నైట్గా కడుక్కొని ఊడ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బెండకాయ కూర వేసి సంగటికి అయితే వేయాలి. నాకు టైం ఎంత ఉందంటే eleven forty four, eleven fifty అయిందనమాట. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా నేను, ట్వెల్వ్ కుదరదులే, ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ కల్లా నేను పెట్టేసేయాలి. అంటే వన్ అవర్ పడుతుంది నాకు. ఓకేనా? చేసేది ఇంకా చూపించగలను చూపించలేను. ఇక్కడ వచ్చేసి నేను బెండకాయ బెండకాయ కూర చేసినాను. నేను మళ్ళీ దీన్నంతా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు టైం లేదు. ఇంకా ఒకటైతుంది, నేను పెట్టాలి అన్నం మామకి, ఈ పాటికి తినేసేవాడు. Three thirty four sorry twelve thirty four అవుతుంది. ఇటు సైడ్ వచ్చేసి పిండి పోసినాను. మా అత్త వచ్చింది, గెలకమని చెప్తా. వత్తా తో గెలుకుపోతా సంగటి, టైం అవుతుంది మామకి. నేను లావ్ అయినానంత సన్నంగా అయినానా?
బాగా చేసుకుంటున్నా.
తిరుక్కునేనా? ఏం పెడుతున్నావు తబ్బా అంతగత తిరుక్కునేదానికి?
ఏముంది తినేదే, ఏముంది ఏముంది తినేదే
చెప్పు. మరి రైకిలే లూజ్ ఉండయే.
ఏమో.
అంత అబద్ధాలేలా? అబద్ధాలు చెప్తాను.
అబద్ధాలు ఎందుకంటే మనకి కండలే కండలే మనకి.
నాకేం కావాలబ్బా. అర్మాన్. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది ఈవినింగ్ వరకు చూస్తూ ఉండండి. నైట్ అప్లోడ్ చేస్తాను రోజు. ఇంకా night seven seven thirty eight కల్లా వీడియో అయితే నేను పెట్టేస్తాను, ఓకేనా? ఇప్పుడు కొద్దిసేపు మా వాళ్ళ సంగటి తిన్న తర్వాత నేను పడుకుంటాను రోజుసేపు. నేను అన్నం వండుకోలేను, నాకు అంత ఓపిక లేదు. నేను సాయంత్రం వండుకొని తింటా. బాయ్.
ఇదే
ఏంది నాకేం వద్దు పని సంగటి, నేను తినలేను. నాకు ఆకలి తీరదు సంగటి తింటే, నాకు కడుపు నిండదు సంగటి తింటే.
తినాలా ఉండాలా?
నాకు వద్దులేని సంగటి. హలో గాయ్స్, నేనైతే సెకండ్ షిఫ్ట్కి రెడీ అనమాట. మీరు చూడడానికి మీరు రెడీయా? ఫోర్ అవుతా ఉంది కదా టైము. మార్నింగ్ సంగటి కొంచెమే తిన్నాడు మా మామ. మళ్ళీ ఇప్పుడు చపాతీ చేద్దాం. చపాతీ వేసి చపాతీలోకి ఏందన్నా కూర చేయాలి కదా మరి. సో ఇక్కడ ఉన్న సామాన్లన్నీ ఆ సింక్లో పడేసినాను, కడగాలి మళ్ళీ, తప్పదు. ఇంకా మూడు పూట్ల బో తింటున్నట్లు మూడు పూట్ల సామాన్లు కడగాలి. మా మామ బెండకాయ కూరతో చపాతి తింటా అన్నాడు. మా ఆయన మళ్ళీ నాకు పని పెట్టాడనమాట. మార్నింగ్ మా అబ్బాయి ఏడ్చాడనేసి అది కోసం చికెన్ తీసుకొచ్చాడు. దీంట్లో హాఫ్ వేయించి హాఫ్ కూర చేయాలి. చికెన్ కూర చేసి ఇప్పుడు చపాతీ చేయాలన్నమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మళ్ళీ మీరు చూస్తూ ఉండండి.
ఆన్ చెయ్యొద్దా? నీళ్ళు తీసుకో. నువ్వు తాగి నాకిరా. నాకిరారు.
ఎందుకు ఇప్పుడు కాసిన అడిగారమ్మా?
నేను పోతాము.
అడక తిన్నా
మధ్యాహ్నం భోజనం చేయలే?
చేయలేమమ్మా, చేయబుద్ధి కాలే
మా వాడు కష్టం కాడి పోవాలని వాడు ఒక్కడు పోవచ్చు కదా, అదే పనిగా నన్ను పిలుచుకుపోయిండు.
పోవాకు నువ్వు, నీకు పోవాలని ఉంటుంది మనసులో, మళ్ళీ ఏదో మాటకు.
సాటిస్ఫాక్షన్ మామా.
ఏంది సాటిస్ఫాక్షన్?
కాశీనాయన అంటే గుర్తొచ్చేది చికెన్, రొయ్యలు, పీతలు, బిర్యానీలు.
బిర్యానీ బిర్యానీ అని అంటావేమి ఎప్పుడు చిన్ని నువ్వు?
Yes, my favourite biryani, chicken dum biryani. వస్తుంది.
పోరని పోరమురా.
Chicken dum biryani, chicken leg piece and shawarma. నేను నాన్ వెజ్ లేని ఉండలేనండి. ప్రతి ఆదివారం.
ఏంది? చికెన్ ఒకటే తింటుంది. ఏంద్రా పచ్చిదిరా అది చికెను? ఇదా ఇది తినుకుంటా పో మళ్ళా జూ.
నాకేమా నాకేమా
నకాలేదు.
He he.
పప్పులు పప్పులు.
పైపు ఎందుకు దాంట్లో వేసేది? ఎంత పైపు మళ్ళీ ఎట్ట పట్టుకుంటే అది ఎంత వాసన వస్తుంది.
చాలాసార్లు ట్రై చేసిన అది రాలే.
మా షాటా
అవునా నా ఇస్తావా?
షాటా షాట కాదు,
చాటా చాటా
చాట కాదు, షాటా.
చాటా చాట కాదు, గుల్లే చాట ఇస్తావా అంటనా.
ఎక్కడుంది ఇప్పుడు?
చెప్పు. మధ్యాహ్నము బోరు కొట్టి విత్తనాలన్నీ తినేసి
ఆరు ఐదు.
ఐదు తినేసి
డాడీకి
డాడీకి లేదు, మమ్మీకి లేదు,
నువ్వే కదా మమ్మీ, ఇంకెవరు ఉండారు?
ఇంకా ఎవరున్నే లేరు అంటనా.
మనకు ఇద్దరు మమ్మీలు, ఒకరు నువ్వు, ఇంకొకరు పెద్దమ్మ. నువ్వు పెద్ద పెద్దమ్మ పెద్దమ్మ, చిన్నమ్మ చిన్నమ్మ. బాగుందా చిన్నమ్మ? పిన్ని, అత్త, వదిన, అక్క, చిట్టి, అరులు,
ఏంది అది?
పలకరింపులు.
చాటుదా మళ్ళీ పలకరిద్ది.
పలక పలకరింపులై పిలుస్తే బృందావనం ఇలా ఉంటుందా, బృందావనం ఇలా ఉంటుందా? ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మా. తీర్థయాత్రలు చేద్దామని పిలుస్తూ పైన బరకలు బరకలు చూడండి. అంత మా అమ్మ బరికింది దీన్ని ఒకరోజు.
దేన్ని పడికిన సగం చికెన్ పని మధ్యలో ఇసిపెట్టి పెట్టుకొని
కాదు, నా వాట ఉన్నించుకొని రోజు రోజు సెగన్ పెట్టుకొని తినుకోకుండా ఒక్క ఆదివారం వచ్చిన రోజు అంతా తింటా.
ఏంది అదేంది?
చుపా చుప్. మా నేను పాడాను, మా పాడేసుకో, పాడేయండి, పాడేసుకో.
ఎవరిదో కాగితం కట్ చేయి. హలో అండి, మొత్తానికైతే వంటలన్నీ పూర్తి చేసుకున్నాను. ఇంకా కొద్దిసేపు పడుకొని వీడియోస్ అన్ని ఎడిటింగ్ చేసుకొని, మా అమ్మగారు ఎంతమంది ఉన్నారో చూడు, ఎన్ని ఎంత అన్నా చేయొచ్చు, సామాన్లు కడగాలంటే నాకు దేవుడు గుర్తొచ్చాడు భగవంతుడు. సర్లేండి, పొద్దున మాట్లాడుకుందాం. బాయ్, గుడ్ నైట్ అండి, స్వీట్ డ్రీమ్స్.